ఎమ్మెల్సీలు కావచ్చు, పెద్దలు కావచ్చు, లగ్జరీస్ కానీ కేవలం పోరాటాల ద్వారా, ముఖ్యంగా ఫ్యాప్టో అగ్రనాయకత్వం ద్వారా వచ్చాయని మనం అందరం కూడా ఒకసారి మననం చేసుకోవాల్సిన అవసరం ఉంది. మన అన్నమయ్య జిల్లాలో మరి 12 ఫ్యాప్టో సంఘాలు కలిస్తే కానీ పరిస్థితి ఈ రోజు చూస్తే కేవలం ఇక్కడ ఒక 150, 200 మంది మాత్రమే ఉన్నాం. పోరాటానికైనా కానీ అటు నాయకత్వం కానీ స్థానిక నాయకత్వం కానీ పెద్ద ఎత్తున జన సమీకరణ, ఉపాధ్యాయుల సమీకరణ చేసినప్పుడే ప్రభుత్వాలు దిగి వస్తాయని మనం అందరం కూడా ఆలోచించాలి. కాబట్టి ఏ ప్రభుత్వం అయినా ఎక్కువగా ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు మన ఉపాధ్యాయుల్లో ముఖ్యంగా మోర్ దాన్ 50% మహిళా టీచర్లు ఉన్నారు. కాబట్టి దూరం నుంచి రాలేకపోయినా దగ్గర ఉన్నటువంటి రాయచోటి చుట్టుపక్కల దాదాపు 8 మండలాలు ఉన్నాయి. 8 మండలాలు మన అందరి పైన ఉందని ఒకసారి మనం చేసుకోవాలి. కాబట్టి ఈ ప్రభుత్వం వచ్చిన వెంటనే నేను మీకు పిఆర్సీ ఇస్తాను, మీకు రావాల్సిన డిఎల్ చెల్లిస్తాను, సకాలంలో డిఎల్ ఇస్తానని చెప్పి నేటికి కూడా ఏమీ ఇవ్వకుండా కేవలం 2 విడతలుగా 7,200 కోట్లు మాత్రమే చెల్లించినటువంటి సందర్భాన్ని మనం గమనిస్తున్నాం. మరి మనకు కావాల్సిన ప్రధాన డిమాండ్స్ 12వ పిఆర్సీని వెంటనే నియమించాలి. 12వ పిఆర్సీ నియమించిన వెంటనే 30% ఐఆర్ ఇవ్వాలని మన యొక్క ఫ్యాప్టో డిమాండ్గా మనం తెలియజేస్తున్నాం. జేఎల్స్ ప్రమోషన్ కానీ డైట్ లెక్చర్లు కానీ ఏమీ లేక చాలా మంది ఏకీకృత సర్వీస్ లేక ఎంతో మంది క్వాలిఫైడ్స్ ఉండి ఈరోజు రిటైర్డ్ అయిన సందర్భాలు చూస్తున్నాం. మరి ఈరోజు చాలా మంది రిటైర్మెంట్స్ ఫంక్షన్లు కూడా ఉన్నాయి. దానికి కారణం ఈ రోజు ఉన్నటువంటి ప్రభుత్వాలు పెంచినప్పటికీ మనకు రావాల్సినటువంటి చాలా అరియర్స్ దాదాపు ఇంకా 7,000 ఇచ్చినప్పటికీ 23,000 కోట్ల రూపాయల అరియర్స్ ఉన్నాయి. వీటి కోసం మనం ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా చేసుకుంటున్నాం.
జిందాబాద్ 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 జిందాబాద్. కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన మెమో నంబర్ 57, కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన మెమో నంబర్ 57, కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన మెమో నంబర్ 57 సరెండర్ లీవ్ ఎన్కాష్మెంట్ వెంటనే చెల్లించాలి. సరెండర్ లీవ్ ఎన్కాష్మెంట్ చెల్లించాలి, చెల్లించాలి. ఎన్కాష్మెంట్ ఆఫ్ సరెండర్ లీవ్ చెల్లించాలి, చెల్లించాలి. Encashment of surrender leave. Retire అయిన మిత్రులకు రావాల్సిన బెనిఫిట్స్, రిటైర్మెంట్ అయిన మిత్రులకు రావాల్సిన బెనిఫిట్స్. ఫ్యాప్టో జిందాబాద్ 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 జిందాబాద్.
ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గత ఎన్నికల్లో ఉపాధ్యాయుల గురించి కానీ ఉద్యోగుల గురించి కానీ అనేక హామీలు ఇవ్వడం జరిగింది. మరి అధికారం లేకొచ్చి ఇన్ని రోజులు గడుస్తున్నా కానీ ఏమాత్రం కూడా ఏదైనా కొత్తగా రిక్రూట్మెంట్ చేయడం కూడా ఆపేశారు. ఏమంటే రాష్ట్రంలో ఉద్యోగులకు, ఉపాధ్యాయులకే సగం బడ్జెట్ వెళ్ళిపోతుంది అని చెప్పి, మరి ఎలక్షన్లో వచ్చి వాగ్దానాలు ఇచ్చేటప్పుడు మీ ఆర్థిక పరిస్థితి కానీ, రాష్ట్ర ఆదాయ పరిస్థితి కానీ చూసుకొని వాగ్దానాలు చేయాల్సినటువంటి పరిస్థితి లేదు. ఎలాగైనా సరే అధికారంలోకి రావాలనేటువంటి దృక్పథంతో వాగ్దానాలు ఇవ్వడం, అవన్నీ నెరవేర్చలేకపోవడం, ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక, మహిళలు అందరూ రోడ్ల మీదకి రావడం ఇది ఒక పరిపాటి అయిపోయింది. ఏ సమాజమైనా, ఎటువంటి ప్రభుత్వమైనా ప్రజలు పోరాడి సాధించుకున్నటువంటి హక్కులను కానీ సిపిఎస్ మరి విధానాలు ఇవన్నీ కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. మరి మొదటగా మనం అనుకున్న రోజుల్లో మనకి ఏవైతే హక్కులు సాధించుకొని మనం అనుభవిస్తున్నామో వాటికి భంగకరం అయితే ఎక్కువగా మనం వచ్చి ఉద్యమాలకు సిద్ధపడాల్సినటువంటి అవసరము ఎంతైనా ఉంది. కాబట్టి సాధించుకున్నటువంటి హక్కులు ఏవి కూడా మనం కోల్పోకుండా ఉద్యమం చేయాలని చెప్పేసి అందరినీ కోరుకుంటూ, మరి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి
यहाँ पर तशरीफ़ फरमा तमाम असातिज़ा इकराम को मैं अपनी जानिब से शुक्रिया। वज़ीर आज़म नारा चंद्रबाबू नायडू साहब ने बहुत से वादे किए हुकूमत से आने से पहले और हुकूमत में आए हैं तो इसके बाद उनको करना चाहिए था, फ़ौरन डीए दे देते। आपने डीए भी अब तक नहीं दिया। हमारे 3 डीएस हमारे पास पेंडिंग हैं और पीआरसी का मामला पेंडिंग है और दूसरे मामलात भी हमारे पास ऐसे ही रुके हुए हैं। 117 जीओ से मुताल्लिक़ बहुत बात हुई, लंबी बात के बाद 117 जीओ कैंसिल किए बगैर मॉडिफाई किया गया। आपको अगर वो जीओ कैंसिल होता तो और बेहतर होता, करके उसमें चंद चीज़ों को ऐड करके चंद चीज़ों को बदला करके सिर्फ 3, 4 और 5वीं जमातों को पीछे लेकर के जिन लोगों को प्रमोशन दिया गया है उनके प्लेसेस के ऊपर जो चीज़ें क्लियर करना था उस बात को भी हुकूमत ने अभी तक क्लियर नहीं किया है। और उसी तरीके से HMs के प्रमोशंस का मामला है, उसमें MEO 2 का ऐसे हैं जो बिल्कुल क्लियर नहीं है, जो साफ नहीं हुई है। और उसी से मुताल्लिक़ और दूसरी चीज़ें जो माशी हालत आज की जो बात हो रही है वो बिल्कुल गलत है। यहाँ पर आप हुकूमत चाहती है तो ये तमाम चीज़ें उनके प्लानिंग के एतबार से वो दे सकते हैं, मंसूबा करके धीरे धीरे जो है वो अपने उन बाकिया को जो कुछ के बाकी बचा हुआ है उन तमाम को असातिज़ा और दूसरे एम्प्लॉयज़ के अकाउंट्स में जमा करवा सकते हैं। जैसे कि पीए का जो हमारे पास ट्रेजरीज के अंदर जितने बिल्स पेंडिंग हैं, जैसे सरेंडर लीव्स का पेंडिंग होना, ये बहुत दिनों से आज तक हमारे पास पेंडिंग है। एक उसमें अगर हम देखते हैं तो हमने इनकम टैक्स भी पे कर दिया, मगर सरेंडर लीव अब तक नहीं ले पाए। इस तरह की हालत जो है हमारे पास देखने को मिलती है। सो अब हमारे डिमांड्स जो हुकूमत से हैं, ये वो ये कि जितने भी हम यहाँ पर आज डिमांड्स लेकर फैप्टो की जानिब से बैठे हुए हैं, मैं उम्मीद करता हूँ कि हुकूमत इस पर पॉजिटिव से जो है रिस्पांस होगी और बेहतर तरीके से इन पर मुशाहिदा करके जो हमारे जो जायज़ डिमांड्स हैं उसको पूरा करेगी। मैं इसी उम्मीद के साथ जो है, मुझे वक्त कम बोलने के लिए कहा गया है, मैं इन्हीं चंद कलिमात के साथ अपनी जगह
వచ్చినటువంటి ఫ్యాప్టో నాయకులకి అందరికీ కూడా ఉద్యమ వందనాలు తెలియజేస్తూ, ఫ్యాప్టో సీనియర్ నాయకుడు సుబ్రహ్మణ్యం రాజు సారు ఈరోజు ఎందుకు ధర్నా చేస్తున్నామో సుదీర్ఘంగా వివరించడం మనమందరము విన్నాం. గత ప్రభుత్వంలో జరిగినటువంటి లోపాలను ఇప్పటి వరకు మాట్లాడినటువంటి నాయకులందరూ కూడా చెప్పారు. కొత్త ప్రభుత్వం మనకు ఎంతో చేస్తుందని చెప్పి ఉత్సాహంతో మనము, మన కుటుంబ సభ్యులు, బంధువులు, మిత్రులు అందరూ కలిసి ఈ ప్రభుత్వం రావడానికి కృషి చేశాం. కానీ మొదటి నెల, రెండో నెల, మూడో నెల చూసాం, మనకు వచ్చేటటువంటి జీతాలు ఒకటి రకమైనటువంటి బెనిఫిట్స్ ఈకపోగా విద్యా వ్యవస్థను పట్టించుకోకపోవడం బాధాకరం. ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రి కొడుకే విద్యా వ్యవస్థను కూడా చూస్తున్నారు ఇప్పుడు. సో లోకేష్ బాబు గారు ఉన్నారు కాబట్టి విద్యా వ్యవస్థను ప్రెస్టేజ్గా తీసుకున్నానని చెప్పి ఆయన చెప్పినటువంటి విషయాన్ని మనం ఎన్నో రకాల విద్యాశాఖ మంత్రి ఆధ్వర్యంలో ముందుకు తీసుకెళ్తామని సంతోషాన్ని వ్యక్తం చేసినప్పటికీ, అట్లా పాఠశాలలు అయితేనేమి, ఇట్లా వ్యక్తిగతంగా ఏ ఉపాధ్యాయుడికి మేలు జరగలేదనే విషయాన్ని మీకు తెలుసు. అందుకే ఈరోజు ఫ్యాప్టో అన్ని జిల్లాలలోనూ ముందుకొచ్చి కలెక్టర్ కార్యాలయాల ముందట మొదటగా ప్రభుత్వం దృష్టికి డిమాండ్స్ను రూట్ లెవెల్కి తీసుకెళ్తూ ఇట్లా కలెక్టర్ కార్యాలయానికి తెలియజేసేదానికి ఈరోజు మనము ధర్నా సాయంత్రం పెట్టుకున్నాం. ఇందాక చెప్పినట్టు ఈ ఏవైతే మన కోరికలు ఉన్నాయో, కోరికలు కాదు, మనకి ఇవ్వాల్సినటువంటి కనీస బాధ్యత ప్రభుత్వానికి ఉంది. రావాల్సినటువంటి డిఏలు అయితేనేమి, ఐఆర్ అయితేనేమి, దాదాపుగా 25,000 కోట్ల రూపాయలు ఉంటే కేవలం 7,300 రూపాయల కోట్లు మనకి ఇచ్చి మిగిలిన డబ్బును పట్టించుకోకపోవడం అన్యాయంగా భావిస్తూ ఈరోజు రోడ్లు ఎక్కాల్సినటువంటి పరిస్థితి ఉంది. సో మిత్రులందరూ కూడా ఈరోజు ఇక్కడికి వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఫ్యాప్టో భవిష్యత్తులో ఏ కార్యక్రమాలు, ఈ ఒక కార్యక్రమంతోనే ప్రభుత్వం మనకు అన్నీ ఇచ్చేస్తుందని అనుకోవాల్సిన అవసరం లేదు. ఇది మనకు ఆరంభం మాత్రమే. ఇలా గత ప్రభుత్వం అయితే ఏవైతే ఏ విధంగా తిరగబడితే తప్ప మనకు ఎటువంటి లబ్ధి చేకూరదని మీకు తెలియజేస్తూ, నిత్యం ఏ ఆదాయం లేని ఉపాధ్యాయులు ప్రభుత్వం ఏ కార్యక్రమం చెప్పినా అన్నీ కూడా ఫాలో అవుతూ చిత్తశుద్ధితో చేస్తున్నాము. ప్రభుత్వం మాత్రం చిత్తశుద్ధితో మన మీద వాళ్ళకు కన్సర్న్ లేదు. అందుకే ఈరోజు ఈ వేదిక నుంచి ఫ్యాప్టో తరఫున కోరుకుంటున్నటువంటి విషయం ఏంటంటే, ప్రభుత్వం ఇప్పటికైనా కన్ను తెరిచి ఉపాధ్యాయులకు రావాల్సినటువంటి బకాయిలను ఏవైతే ఉన్నాయో, పెన్షనర్స్కి అయితేనేమి, ఐఆర్ అయితేనేమి, పిఆర్సీ కమిటీ రద్దు చేశామని తొందరగా చెప్తే దానికి సరైన సపోర్ట్ లేదు. కొత్త ప్రభుత్వంలో కొత్త పిఆర్సీ చైర్మన్ వేసి కమిషన్ వేసి కమిషనర్ ద్వారా జరుపుతారని అనుకుంటే అసలు ఈ ఉన్నది కూడా ఊడదీసి ఏమీ లేకుండా చేసినారు. సో ఇంకా ఎప్పుడు ప్రభుత్వం పిఆర్సీ వేస్తుంది, కమిషన్ వేస్తుంది, ఐఆర్ ఎప్పుడు ఇస్తుంది? దాదాపుగా ఇప్పటికే మనము చాలా రోజులు కోల్పోతున్నాం. ప్రతిసారి 5 సంవత్సరాలకు ఒకసారి జరగాల్సినటువంటి పిఆర్సీ 6, 7, 8 సంవత్సరాలు కోరుకు వస్తూ ఉపాధ్యాయుడు జీవితంలో 2-3 పిఆర్సీలు కోల్పోతున్నారు. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా దిగి వచ్చి మన న్యాయమైన కోరికలు తీర్చాలని ఈ వేదిక నుంచి నేను కోరుకుంటూ, అలాగే మనకు ఇంకా ఈ పెట్టినటువంటి యాప్లు ఒకే యాప్ చేస్తామన్నారు. ఆ యాప్లో అనేక అప్లికేషన్స్ కాకుండా భారరహితమైనటువంటి పనిని కూడా తగ్గించాలని, సిలబస్ని అయితేనేమి, తర్వాత ఇంతకుముందు ఉన్నటువంటి 3 నుంచి 10 వరకు, అలాగే తెలుగు మీడియం కూడా మనకు వాళ్ళు సంతోషము, ప్రైమరీ స్కూల్ స్ట్రెంథన్ చేస్తామని చెప్పారు. ప్రైమరీ స్కూల్ను స్ట్రెంథన్ చేస్తూ హై స్కూల్ నిర్వీర్యం చేసే పరిస్థితి వచ్చింది ఇప్పుడు కన్నా మీరు అది కన్నా చూసినట్టయితే. అలా కాకుండా సంఘ నాయకులు సూచించినటువంటి వాటిను ప్రతి శుక్రవారము ఆల్ యూనియన్స్ రమ్మంటారు. వాళ్ళు చెప్పేది మాత్రమే విని పంపంటున్నారే తప్ప ఉపాధ్యాయ సంఘాలు కానీ ఫ్యాప్టో నాయకులు కానీ ఇచ్చినటువంటి సమాచారాన్ని తీసుకొని కమిషనర్ విద్యాశాఖ మంత్రితో మాట్లాడి ఏదైతే లోపాలు ఉన్నాయో ప్రభుత్వం తీసుకున్నటువంటిది దాన్ని ఈ రోజు వరకు కూడా మార్చడం లేదు. ప్రతి శుక్రవారం మనం పోతున్నాం, మనం ఇచ్చే రిప్రజెంటేషన్స్ తీసుకుంటున్నారు, వాళ్ళు చెప్పాల్సింది చెప్తున్నారు. ఇలా వాళ్ళు చెప్పాల్సింది చెప్తూ పోతే ఉపాధ్యాయులు కూడా చేయాల్సింది చేస్తారని అది గుర్తుపెట్టుకోవాలని గత ప్రభుత్వం తెలుసు, ఈ ప్రభుత్వం కూడా గుర్తుపెట్టుకొని మెలిగితే బాగుంటుందని ఈ సందర్భంగా ప్రభుత్వానికి సూచిస్తూ.
నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి
Thank you sir. చేసినందుకు అదే నానుడి ఇప్పుడు కూడా కొనసాగుతుందేమో అని మాకు కూడా భయంగా ఉంది. కానీ అలా కొనసాగకుండా మేము అడిగిన వెంటనే మా న్యాయమైన కోరికలకు ఒక పరిష్కారం ఇస్తుందని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. పరంగా మీ బాధలు ఏమైనా ఉంటే చెప్పండి, ఇప్పుడే తీరుస్తా అంటున్నారు. అంటే పనికి అంటే మాకు రావాల్సిన న్యాయంగా రావాల్సినటువంటి బకాయిలను మాకు వెంటనే చెల్లించండి. పిఆర్సీని వేస్తున్నాము వేస్తున్నాం అంటే గతంలో మన మిత్రులు చెప్పినట్టు 5 ఏళ్లకు జరగాల్సిన పిఆర్సీ రాను రాను 6, 7, 8, 10 ఏళ్లకు కేంద్ర ప్రభుత్వంతో పాటు 10 ఏళ్ల వరకు పెట్టేస్తాము మెల్లగా. ఎందుకంటే ఎవరేం మాట్లాడలేదు, ఎవరికి లేని బాధ మీకెందుకబ్బా, ఆ ఫ్యాప్టో సంఘాలు జరుపుతున్నాయి, అందరూ వస్తున్నారు, ఆడేం లేదు అనే ఒక నానుడు వాళ్ళకు పోవడం వల్ల వీళ్ళు తాస్కారం చేస్తున్నారు. ఇదే గతంలో జరిగింది. ఆ యొక్క పర్యవసానం ఒక్కసారిగా మా యొక్క మంచితనాన్ని చేతగానితనంగా చేస్తున్న ఈ ప్రభుత్వాలు ఖచ్చితంగా మా యొక్క వెదను రూపాయి కానీ అనాథ పైసాతో సహా మాకు చెల్లించి పిఆర్సీని
జిల్లా అధ్యక్షులు హరిప్రసాద్ గారిని సందేశం ఇవ్వాల్సిందిగా.
ఉంటుంది. ఎంతోమంది ఉద్యోగ ఉపాధ్యాయులందరూ కూడా ఈ కూటమి ప్రభుత్వంలో 175కు 164 సీట్లు రావడానికి కృషి చేయడం జరిగింది. కాబట్టి ఈ కూటమి ప్రభుత్వమైన గతంలో మనకు జరిగినటువంటి నష్టాన్ని పూడుస్తుందని చెప్పేసి ఆల్టర్నేట్ అని చెప్పేసి వీళ్ళు ముందుకొచ్చారు. గత ప్రభుత్వం చేసినటువంటి నూట జీవోలో వీళ్ళు చేస్తున్నటువంటి ఈ విధానంలో పాఠశాలల విలీనం చేయడం జరుగుతుంది. ఇంకాస్త ముందుకు వేయడం జరుగుతుందని చెప్పేసి మనమందరం కూడా గ్రహించాలని చెప్పేసి అందరికీ తెలియజేస్తున్నాం. అలాగే సంస్కరణలు.
గుర్తుపెట్టుకొని ఇంతకుముందు మీరు కూడా చవి చూశారు, గత ప్రభుత్వం కూడా న్యాయమైనటువంటి కోరికలను మీరు తప్పనిసరిగా మా సెగ మీకు తగలక.
మిమ్మల్ని ఇన్వైట్ చేసినందుకు ఫ్యాప్టో జిల్లా వ్యాప్తంగా ఇక్కడికి చేసినందుకు అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ఇప్పుడు సమయం మనకు 4:30 వరకు అనుకున్నాము.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. పెండింగ్ లో ఉన్న మూడు డిఏలను, పెండింగ్ లో ఉన్న మూడు డిఏలను, పెండింగ్ లో ఉన్న మూడు డిఏలను, మెమో నెంబర్ 57, మెమో నెంబర్ 57, ఏకీకృత సర్వీస్ రూల్స్ ని, ఏకీకృత సర్వీస్ రూల్స్ ని, ఏకీకృత సర్వీస్ రూల్స్ ని, సిపిఎస్ ను, సిపిఎస్ ని, సిపిఎస్ ని, సిపిఎస్ ని. అందరికీ జై భీమ్ సార్. అడగందే అమ్మైనా అన్నం పెట్టదని చెప్తారు, కానీ ఆ అమ్మ మన ఉంది కాబట్టి మన లేదు బానిస సంఖ్యలు తప్ప అన్న కార్ల్ మార్క్స్ యొక్క సిద్ధాంతాన్ని మరొకసారి గుర్తు చేసుకుంటూ.